నేను అనగా నాగభూషణం, ఇనుపనూరి నాగభూషణం. నేను దమ్మపేట మండలం ఆటలపెంట గ్రామం దగ్గరలో అడవిలో ఉన్న గ గండిముత్యాలమ్మ గుడి కాడ నేను సేవ చేస్తూ ఉన్నాను. అక్కడే శివలింగాన్ని కట్టించుకున్నాను. ఇంకా ఇంకా ఈ ఫస్ట్ నేను లారీ క్లీనర్ చేసిన, లారీ డ్రైవర్ చేసిన, ఆర్టీసీ డ్రైవర్ చేసిన. తర్వాత ఆర్టీసీ డ్రైవర్ చేస్తుండగా మా గురువారు మా ఇంట్లో అద్దెకు దిగినారు. అద్దెకు దిగి జడలింగేశ్వర స్వామి మతం స్వామి ఆయన నన్ను, నేను యేసుప్రభు మతంలో ఉన్నోడిని తీసి ఈ జడలింగేశ్వర స్వామి మతాన్ని నాకు పూర్తిగా ఎక్కించినారు. ఆ మత ప్రకారం వాగ్దానం చేసినాను. ఏమని? యా యాభై సంవత్సరాలు ఈ మతంలో ఉంటే యాభై సంవత్సరాలు తలనీలాలు ఇవ్వాలి. తర్వాత ఆ యాభై సంవత్సరాల తర్వాత తలనీలాలు దేవుడు దేవుడికి అప్పగించిన దాకా అంటుకోకూడదు. తర్వాత ఈ మత సిద్ధాంతం ఇప్పుడు ఆయనకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆయనకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి. ఇంకొక సంవత్సరం తర్వాత నేను ఈ తలనీలాలు జడలింగేశ్వర స్వామి మా మందిరానికి వెళ్ళి ఆ జడలింగేశ్వర స్వామికి అప్పగించి, ఆ అప్పగించిన తర్వాత నేను మా గురు సేవలోకి, మా గురు ఆశ్రమంలోకి నేను వచ్చి లగ్నం అయిపోతాను. ఈ స్థలం అంతా నాదే. మళ్ళీ ఇల్లు కట్టుకుంటామంటే ఊరికే ఏమీ లేదు. అప్పుడు కొన్ని పైసలు తీసుకుని ఇచ్చాను. మళ్ళీ నేను టెండర్ అయింది.
తుమ్మల నాగేశ్వరరావు కూడా ఓపెన్ చేసిన వాడు కూడా ఉన్నారు.